ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లోన ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతుకి ఏ విధంగా అయితే ఒక్క కూలీకి ఆయన ఆ రైతు బంధు కింద డబ్బులు ఇస్తా ఉన్నాడు. నెలకు పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాడు.
అవును.
అట్లా మనం కూడా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి పదహైదు వేలు, మొత్తం పన్నెండు వేలు, ఇక్కడ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఉపాధి కూలీకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎంత? గవర్నమెంట్
మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ చట్టం వచ్చిందంటే టెక్నికల్ స్టేట్ నుంచో ఫీల్డ్ నుంచో రాలేదు, లేకపోతే టీడీపీ వైసీపీ తెప్పిలేదు. ఇది కష్టపడి గొడవ చేసి తన్నులు తిని కేసులు పెట్టించుకొని పోరాటాలు చేసి గ్రామాల్లో చనిపోతున్నారని చెప్పి అయ్యో పాపం అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేసిన ఫలితంగానే చట్టం వచ్చింది. ఇది ఊరికే రాలే. ఈ చట్టాన్ని ఇప్పుడు మీరు అందరూ ఏదో పని చేసుకుంటున్నాము, ఉంది ఉంటే ఉంటుంది, పోతే పోతా అనుకుంటే పొరపాటు. కాపాడాలి దీన్ని. మేము అదే పనిగా ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ ఉన్న మీ నాయకత్వం అంతా వాళ్ళందరూ కూడా ఎంపీడీ వాళ్ళని అడుగుతూ ఉంటారు, జరుగుతున్న అవినీతిని ప్రశ్నిస్తాం మేము. అవినీతి జరిగితే చట్టం ఎత్తి ఎత్తేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము మనం కోరేది ఏమంటే, మనకు ఇందాక మా వెంకట్రావు చెప్పాడే, ఆర్థికంగా మీరు ఎదుగు ఎదుగా ఎదగాలి, ఇంట్లో పిల్లలు చదివించుకోవాలి. ఇప్పుడు మీరు నిజంగా డాక్టర్ని చదివించాలంటే కోటిన్నర కావాలి, కానీ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చేయాలంటే లేదు. ఏమంటే రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు కాబట్టి ఈరోజు చాలా మంది పిల్లలు మన పిల్లలు కూడా ఇంజనీర్లు అవుతా ఉన్నారు. ఇప్పుడు ఎట్లా అన్ని గ్రౌండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి కూలీకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు విధిగా ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతున్నాం. ఆల్రెడీ పక్కన తెలంగాణ గవర్నమెంట్ అమలు చేస్తా ఉంది. ఇంకొకటి ఏమంటే ఒరిస్సా ప్రభుత్వం కూడా ఇప్పుడు మీకు మూడు వందల ఏడు రూపాయలు కూలి పెట్టారు కదా, దానికి అదనంగా నూట యాభై రూపాయలు అదనంగా వేసిస్తారు అక్కడ వాళ్ళు. రోజుకి రోజు నూట యాభై అదనంగా వేసిస్తారు. మనం ఈ రెండు డిమాండ్ కూడా పెడతా ఉన్నాము. భవిష్యత్తులో మిమ్మల్ని అందరం చూస్తుంటే చాలా మంది ఆడవాళ్ళు పాపం చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమంది పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ దాకా ఉన్నారు. మీ ముక్కులు ముక్కరాయలు చూస్తే పాత ముక్కరాయలు అవి పెడతారు. అట్లా ముక్కరాయలు ఎవరైనా చెప్పండి, కాల్లో పట్టీలు సరిగా లేవు పాపం మీకు. మీరేమో సినిమా హీరోలు చూస్తుంటారు టీవీలోన, అమ్మలు రోజు పట్టీలు మారుస్తుంటారు, రోజుగా ముక్కరాయి మారుస్తుంటారు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనం కూడా ఎదగాలి, మనం కూడా సంపాదన ఈ ఈ దేశ సంపదలో మనకి వాటా కావాలి. కాబట్టి మనం ఇది కోరుతా ఉన్నాము. కమ్యూనిస్ట్ పార్టీలు ఇందాక మా కోటేశ్వరరావు గారు మీరే మాకేం ఓట్లేరు, మా కృష్ణానేమి ఎంపీపీ చేయరు, జెడ్పీటీసీ మెంబర్ చేయలేరు, ఓటేసే అడిగేకి వస్తే డబ్బులు ఇస్తామన్నా అంటారు. ఖచ్చితంగా అంటారమ్మ కమ్యూనిస్ట్ పార్టీకి మా రామచంద్ర ఇక్కడ పోటీ చేశాడు, ఎవరు ఓట్లు వేశారు మీరు? కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రామచంద్ర ఇప్పుడు నాలుగు సార్లు పోటీ చేశాడు ఆయన, పద్దెనిమిది వందల ఓట్ల కంటే ఎక్కువ దాటట్లే.
ఆయన బాగా అయింది పని పాపం.
అట్లా వినండి, ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీలు పోటీ చేస్తే, కమ్యూనిస్ట్ పార్టీలు గ్రామ సర్పంచులుగా ఉంటే, కమ్యూనిస్ట్ పార్టీలు ఎమ్మెల్యేలుగా ఉంటే మనకు అన్ని రకాలుగా భవిష్యత్తులో వస్తాయి. పేదరికం ఉన్నంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ఉంటుంది, ఎక్కడ పోదు. కాబట్టి దోచుకునేవారు ఎక్కువైపోయినారు. కాబట్టి భవిష్యత్తులో మనం చట్టాన్ని కాపాడుకుందాము. మీరందరూ కూడా ప్రశ్నించే తత్వం నేర్చుకోండి. ఇక్కడ చాలా వరకు జరుగుతాయి, మాస్టర్లు కూడా దొంగ మాస్టర్లు వేస్తా ఉన్నారు, పనికి రాకున్నా కల్పించేటువంటి అట్లాంటి వాళ్ళు వేసుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకులు ఇంట్లో ఉండి దొంగ మాస్టర్లు వేస్తా ఉన్నారు. వాటిని మనం అరకట్టాలి. ఎందుకంటే పనిచేసేవాడికి ఏమో నూట ఎనభై రెండు వందలు వచ్చాయి, పని చేయని వాడికి మూడు వందలు తీసుకుంటారు. కాబట్టి ఇది ఇట్లాంటివి ఉండకూడదు. ఎవరైతే పనిచేసే వాళ్ళు డబ్బులు రావాలి, ఇంకా పెరగాలి. మనం ఏడు వందల రూపాయలు ఎందుకు అడుగుతున్నాము? పప్పు ధర ఎంత ఉంది, ఉప్పు ధర ఎంత ఉంది, ఆయిల్ ధర ఎంత ఉంది, బియ్యం ఎంత ఉంది, పెరిగిపోతున్నాయి. మరి నీకు అవన్నీ పెంచినప్పుడు నువ్వు ఇవెందుకు పెంచకూడదు, కూలి ఎందుకు పెంచకూడదు?
అది మనం పెంచాలనుకుంటాం. ఇది డీజిల్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, గ్యాస్ పెరిగింది. గ్యాస్ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల రూపాయలు ఉంటాయి, ఈరోజు ఎంత ఉంది? వెయ్యి రూపాయలు ఉంది. ఎందుకు పెరిగింది? ఎవరు అడుగుతున్నా అడుగుతున్నామా? మోడీ పెంచుకుంటూ పోతూనే ఉన్నాడు.
ఉన్నాడు.
కానీ మోడీ మంచోడు అంటారు చాలా మంది.
ఎవరంటే మా అయితే మోడీ ఎవరు మంచోడు అంటలేరు.
అన్ని పెంచా, ఎరువుల ధరలు పెంచా, అన్ని పెంచా. కాబట్టి మనం ఇవన్నీ ఆలోచన చేసి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
ఉత్తరా దొరికితే
మోడీ ఓట్లు అయిపోతే మోడీ ఎప్పుడు వచ్చాడు?
మీ దగ్గరికి వచ్చి ఎందుకు వస్తున్నాం అంటే మాకు ఎలాంటి ప్రయోజనం లేదు. మీరు మాకు ఓటు కూడా వేయరు, ఓట్లు వేసినా మాకు సీట్లు కూడా లేవు కదా. కానీ అయినా మేము వస్తున్నాం. ఎందుకు వస్తున్నామంటే ఖచ్చితంగా పేదవాళ్ళ పక్షాన్ని నిలబడే పార్టీ మాది, పేదవాళ్ళ పక్షాన్ని నిలబడే వ్యవసాయ కార్మిక సంఘం మాది. అందువల్ల మీ అండగా ఉంటాం, ఖచ్చితంగా మీకు తోడుగా నిలబడతాం. మీరు కూడా మీ సమస్యల మీద, మీ సమస్యల పరిష్కారం కోసం, మీకు ప్రయోజనం కలగటం కోసం మేము చెప్పేటువంటి విషయాన్ని పూర్తిగా సంపూర్తిగా విని ఖచ్చితంగా జరిగిన ముందుకు నడవబోయే పోరాటాల్లో మనం గట్టిగా నిలబడాలా. అలా నిలబడినప్పుడే ఈ చట్టాన్ని రక్షించుకోగలుగుతాం, మన ఆకలి బాధలను కొంతమేర తీర్చుకోగలుగుతాం, ఇంకా మెరుగైనటువంటి హక్కుల్ని మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి మీరు అందరూ ఆ విధంగా ఉంటారని నిజంగా ఇప్పుడు మేము మాత్రం మీకు అభినందన తెలియజేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ వెళ్ళిపోయేవాళ్ళు ఇంటికి, కానీ మేము అందరం వస్తున్నామని చెప్పేసి రెండు గంటల సేపు మీరు ఖర్చు పెట్టారంటే మీరు చాలా పట్టుదల పట్టుదల కలిగినటువంటి వాళ్ళే. మీ నాయకులు పట్టుదలతో మీకు సమాచారం చెప్పారు, మీరు ఉన్నారు. మీ అందరికీ మా సంఘం తరపున ధన్యవాదాలు తెలుసు.
ఇప్పుడు ఆర్ వెంకటరావు గారు మాట్లాడతారమ్మా. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ లోన ఈ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతుకి ఏ విధంగా అయితే ఒక్క కూలీకి ఆయన ఆ రైతు బంధు కింద డబ్బులు ఇస్తా ఉన్నాడు. నెలకు పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తా ఉన్నాడు.
అవును.
అట్లా మనం కూడా ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క కుటుంబానికి పదహైదు వేలు, మొత్తం పన్నెండు వేలు, ఇక్కడ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఉపాధి కూలీకి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎంత?
మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ చట్టం వచ్చిందంటే టెక్నికల్ అసిస్టెంట్ నుంచో ఫీల్డ్ అసిస్టెంట్ రాలేదు, లేకపోతే టీడీపీ వైసీపీ తెప్పిలేదు. ఇది కష్టపడి గొడవ చేసి తన్నులు తిని కేసులు పెట్టించుకొని పోరాటాలు చేసి గ్రామాల్లో చనిపోతున్నారని చెప్పి అయ్యో పాపం అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలు పోరాటం చేసిన ఫలితంగానే చట్టం వచ్చింది. ఇది ఊరికే రాలే. ఈ చట్టాన్ని ఇప్పుడు మీరు అందరూ ఏదో పని చేసుకుంటున్నాము, ఉంది ఉంటే ఉంటుంది, పోతే పోతా అనుకుంటే పొరపాటు. కాపాడాలి దీన్ని. మేము అదే పనిగా ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ ఉన్న మీ నాయకత్వం అంతా వాళ్ళందరూ కూడా ఎంపీడీ వాళ్ళని అడుగుతూ ఉంటారు, జరుగుతున్న అవినీతిని ప్రశ్నిస్తాం మేము. అవినీతి జరిగితే చట్టం ఎత్తి ఎత్తేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మేము మనం కోరేది ఏమంటే, మనకు ఇందాక మా వెంకటరావు చెప్పాడే, ఆర్థికంగా మీరు ఎదుగు ఎదుగా ఎదగాలి, ఇంట్లో పిల్లలు చదివించుకోవాలి. ఇప్పుడు మీరు నిజంగా డాక్టర్ని చదివించాలంటే కోటిన్నర కావాలి, కానీ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చేయాలంటే లేదు. ఏమంటే రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టాడు కాబట్టి ఈరోజు చాలా మంది పిల్లలు మన పిల్లలు కూడా ఇంజనీర్లు అవుతా ఉన్నారు. ఇప్పుడు ఎట్లా అన్ని గ్రౌండ్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి కూలీకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు విధిగా ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతున్నాం. ఆల్రెడీ పక్కన తెలంగాణ గవర్నమెంట్ అమలు చేస్తా ఉంది. ఇంకొకటి ఏమంటే ఒరిస్సా ప్రభుత్వం కూడా ఇప్పుడు మీకు మూడు వందల ఏడు రూపాయలు కూలి పెట్టారు కదా, దానికి అదనంగా నూట యాభై రూపాయలు అదనంగా వేసిస్తారు అక్కడ వాళ్ళు. రోజుకి రోజు నూట యాభై అదనంగా వేసిస్తారు. మనం ఈ రెండు డిమాండ్ కూడా పెడతా ఉన్నాము. భవిష్యత్తులో మిమ్మల్ని అందరం చూస్తుంటే చాలా మంది ఆడవాళ్ళు పాపం చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమంది పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ దాకా ఉన్నారు. మీ ముక్కులు ముక్కరాయలు చూస్తే పాత ముక్కరాయలు అవి పెడతారు. అట్లా ముక్కరాయలు ఎవరైనా చెప్పండి, కాల్లో పట్టీలు సరిగా లేవు పాపం మీకు. మీరేమో సినిమా హీరోలు చూస్తుంటారు టీవీలోన, అమ్మలు రోజు పట్టీలు మారుస్తుంటారు, రోజుగా ముక్కరాయి మారుస్తుంటారు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనం కూడా ఎదగాలి, మనం కూడా సంపాదన ఈ ఈ దేశ సంపదలో మనకి వాటా కావాలి. కాబట్టి మనం ఇది కోరుతా ఉన్నాము. కమ్యూనిస్ట్ పార్టీలు ఇందాక మా కోటేశ్వరరావు గారు మీరే మాకేం ఓట్లేరు, మా కృష్ణానేమి ఎంపీపీ చేయరు, జెడ్పీటీసీ మెంబర్ చేయలేరు, ఓటేసే అడిగేకి వస్తే డబ్బులు ఇస్తామన్నా అంటారు. ఖచ్చితంగా అంటారమ్మ. కమ్యూనిస్ట్ పార్టీకి మా రామచంద్రయ్య ఇక్కడ పోటీ చేశాడు, ఎవరు ఓట్లు వేశారు మీరు? కమ్యూనిస్ట్ పార్టీ తరఫున రామచంద్రయ్య ఇప్పుడు నాలుగు సార్లు పోటీ చేశాడు ఆయన, పద్దెనిమిది వందల ఓట్ల కంటే ఎక్కువ దాటట్లే.
ఆయన బాగా అయింది పోనీ పాపం.
అట్లా వినండి, ఇట్లా కమ్యూనిస్ట్ పార్టీలు పోటీ చేస్తే, కమ్యూనిస్ట్ పార్టీలు గ్రామ సర్పంచులుగా ఉంటే, కమ్యూనిస్ట్ పార్టీలు ఎమ్మెల్యేలుగా ఉంటే మనకు అన్ని రకాలుగా భవిష్యత్తులో వస్తాయి. పేదరికం ఉన్నంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ఉంటుంది, ఎక్కడ పోదు. కాబట్టి దోచుకునేవారు ఎక్కువైపోయినారు. కాబట్టి భవిష్యత్తులో మనం చట్టాన్ని కాపాడుకుందాము. మీరందరూ కూడా ప్రశ్నించే తత్వం నేర్చుకోండి. ఇక్కడ చాలా వరకు జరుగుతాయి, మాస్టర్లు కూడా మా దొంగ మాస్టర్లు వేస్తా ఉన్నారు, పనికి రాకున్నా కల్పించే అట్లాంటి వాళ్ళు వేసుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ నాయకులు ఇంట్లో ఉండి దొంగ మాస్టర్లు వేస్తా ఉన్నారు. వాటిని మనం అరకట్టాలి. ఎందుకంటే పనిచేసే వాడికి ఏమో నూట ఎనభై రెండు వందలు వచ్చాయి, పని చేయని వాడికి మూడు వందలు తీసుకుంటారు. కాబట్టి ఇది ఇట్లాంటివి ఉండకూడదు. ఎవరైతే పనిచేసే వాళ్ళు డబ్బులు రావాలి, ఇంకా పెరగాలి. మనం ఏడు వందల రూపాయలు ఎందుకు అడుగుతున్నాము? పప్పు ధర ఎంత ఉంది, ఉప్పు ధర ఎంత ఉంది, ఆయిల్ ధర ఎంత ఉంది, బియ్యం ఎంత ఉంది, పెరిగిపోతున్నాయి. మరి నీకు అవన్నీ పెంచినప్పుడు నువ్వు ఇవెందుకు పెంచకూడదు, కూలి ఎందుకు పెంచకూడదు? అది మనం పెంచాలనుకుంటున్నాం. ఇది డీజిల్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, గ్యాస్ పెరిగింది. గ్యాస్ కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల రూపాయలు ఉంటాయి, ఈరోజు ఎంత ఉంది? వెయ్యి రూపాయలు ఉంది. ఎందుకు పెరిగింది? ఎవరు అడుగుతున్నా అడుగుతున్నామా? మోడీ పెంచుకుంటూ పోతూనే ఉన్నాడు.
ఉన్నాడు.
కానీ మోడీ మంచోడు అంటారు చాలా మంది.
ఎవరు మా అయితే మోడీ ఎవరు మంచోడు అంటలేరు.
అన్ని పెంచా, ఎరువుల ధరలు పెంచా, అన్ని పెంచా. కాబట్టి మనం ఇవన్నీ ఆలోచన చేసి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
ఉత్తరా దొరికితే మోడీ ఓట్లు అయిపోతే మోడీ ఎప్పుడు వచ్చాడు?
మీ దగ్గరికి వచ్చి ఎందుకు వస్తున్నామంటే మాకు ఎలాంటి ప్రయోజనం లేదు. మీరు మాకు ఓటు కూడా వేయరు, ఓట్లు వేసినా మా సీట్లు కూడా లేవు కదా. కానీ అయినా మేము వస్తున్నాం. ఎందుకు వస్తున్నామంటే ఖచ్చితంగా పేదవాళ్ళ పక్షాన్ని నిలబడే పార్టీ మాది, పేదవాళ్ళ పక్షాన్ని నిలబడే వ్యవసాయ కార్మిక సంఘం మాది. అందువల్ల మీ అండగా ఉంటాం, ఖచ్చితంగా మీకు తోడుగా నిలబడతాం. మీరు కూడా మీ సమస్యల మీద మీ సమస్యల పరిష్కారం కోసం, మీకు ప్రయోజనం కలగటం కోసం మేము చెప్పేటువంటి విషయాన్ని పూర్తిగా సంపూర్తిగా విని ఖచ్చితంగా జరిగిన ముందుకు నడవబోయే పోరాటాల్లో మనం గట్టిగా నిలబడాలా. అలా నిలబడినప్పుడే ఈ చట్టాన్ని రక్షించుకోగలుగుతాం, మన ఆకలి బాధలను కొంతమేర తీర్చుకోగలుగుతాం, ఇంకా మెరుగైనటువంటి హక్కుల్ని మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి మీరు అందరూ ఆ విధంగా ఉంటారని నిజంగా ఇప్పుడు మేము మాత్రం మీకు అభినందన తెలియదు, ఎందుకంటే మీరు ఎప్పుడూ వెళ్ళిపోయేవాళ్ళు ఇంటికి, కానీ మేము అందరం వస్తున్నామని చెప్పేసి రెండు గంటల సేపు మీరు ఖర్చు పెట్టారంటే మీరు చాలా పట్టుదల పట్టుదల కలిగినటువంటి వాళ్ళే. మీ నాయకులు పట్టుదలతో మీ సమాచారం చెప్పారు, మీరు ఉన్నారు. మీ అందరికీ మా సంఘం తరపున ధన్యవాదాలు తెలుసు.
ఇప్పుడు ఆర్ వెంకటరావు గారు మాట్లాడతారమ్మా.
పూర్తి చేయాలి వేదవతి ప్రాజెక్టును వెంటనే, వేదవతి ప్రాజెక్టును వెంటనే పోరాడదాం. వేదవతి ప్రాజెక్టు పూర్తి చేయడం వరకు, వేదవతి ప్రాజెక్టు పూర్తి చేసేంత వరకు.
అన్ని కూడా రాయలసీమ ప్రజలంటే మా ప్రజలని మనతోటి ఓట్లు వేయించుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఈ రాయలసీమ ప్రాంతానికి ముఖ్యంగా వెనుకబడినటువంటి, అత్యంత రాష్ట్రంలోనే వెనుకబడినటువంటి మరి ఆలూరు నియోజకవర్గం చూస్తే మన కళ్ళెదురుగా కనపడుతుంది ఎంఆర్ఓ ఆఫీస్ కూడా కూడా కూలిపోయేటట్లు. అంటే ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉందో, ఎంత అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉందో మనం ఒకసారి చూడాలి. మనం నాకు ఇంతకు ముందు దశరథ రామరెడ్డి అన్న మొత్తం ఈ ఫోటోలు తీసుకుంటా నవ్వుతున్నాడు. అంటే ఈ బిల్డింగ్ ఎప్పుడు ఉంటుందో, ఊడిపోతుందో, ఎప్పుడు పెంచుకలు పడి కింద కూలిపోతుందో అని అన్న ఎంత ఎంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఈ ఆలూరు ప్రజలు ఉన్నారో ఒకసారి అన్న కూడా ఆలోచన చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అట్లనే ఈ ఆలూరు ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కనీసం తాగునీరు కూడా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఈ ఆలూరు ప్రజలు ప్రజలు కాదా, వీళ్ళు ఓట్లే లేదా, వీళ్ళకి సీట్లు ఇవ్వలేదా? అయినా కూడా ఇక్కడ తాగునీరు లేదు, సాగునీరు లేదు, వీవి లేనటువంటి పరిస్థితులు అనేక మంది రైతులు, కార్మికులు అందరూ కూడా వలసలు వెళుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ తాగునీరు సాగునీరు ఇచ్చేంత వరకు ఇవ్వాలంటే వేదావతి ప్రాజెక్టు నిర్మాణం చేపట్టవలసిందే, వేదావతి ప్రాజెక్టు బడ్జెట్ లో నిధులు కేటాయించవలసిందే. మీ తూతూ మంత్రాలకు ఎవరు కూడా మేము మభ్య పెడితే మభ్య పెడితే మభ్య పెడితే మేము సంతోషపడే వాళ్ళం కాదు. ముఖ్యంగా బడ్జెట్ లో నిధులు కేటాయించాలి. కేటాయింపులు జరిగితేనే ఇక్కడ పనులు జరుగుతాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా రాయలసీమ ప్రజలు తాగునీరు సాగునీరు అడుగుతున్నారని కనీసం ఇప్పటికైనా మేల్కొని ఇక్కడున్నటువంటి ప్రజలకు తాగునీరు, సాగునీరు, పరిశ్రమలు, అన్ని రకాల విద్యాలయాలు నెలకొల్పడానికి మరి ప్రభుత్వం చొరవ చూపవలసిన అవసరం ఉన్నది. దాంట్లో భాగంగానే మే ముప్పై ఒకటో తారీఖున సిద్ధేశ్వరంలో లక్షలాది మంది రాయలసీమ నుంచి, నలుదిక్కుల రాయలసీమ నుంచి కదిలే చంద్రబాబుని కళ్ళు తెరిసే విధంగా మనం అక్కడ సిద్ధేశ్వరం దగ్గర మనం ఒక కార్యక్రమాన్ని చేయబోతున్నాం. దానికి వేలాదిగా మీరందరూ కూడా ఆలూరు నుంచి కూడా తరలి రావాలని, ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఆ కార్యక్రమం ద్వారా రాయలసీమ ప్రజలు గొంతెత్తి మాట్లాడుతున్నారు. తాగునీరు సాగునీరు ఇవ్వాలని, ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని, అన్ని ప్రాజెక్టులు రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలని, యుద్ధ ప్రాజెక్టును అమలు చేయాలని దాని ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఆ కార్యక్రమానికి సహకరించి ముందుండవలసిన అవసరం ఉన్నది. ఇప్పటికే ఈ ఆలూరు ప్రాంతంలోన అనేక మంది వలసలు వెళ్తున్నారు. ఆ వలసలను నివారించాలి. అనేకంగా వెనుకబడినటువంటి ప్రాంతం ఈ ప్రాంతము. వర్షం వస్తే కానీ ఇక్కడ పంటలు పండే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా రోజు అసెంబ్లీలో కూర్చొని ఏం మాట్లాడుతున్నారు? ఒక్కసారి ఈ ఆలూరు ప్రజలని, ఈ ఆఫీసులని, ఈ బడులని, ఈ ఆరోగ్య కేంద్రాలు ఒక్కసారి మా మా పక్క కన్నెత్తి చూడండి. ఏ విధమైనటువంటి దుర్భర పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి అని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ప్రభుత్వానికి ఈ సభ ద్వారా ఒక హెచ్చరిక చేస్తూ, సిద్ధేశ్వరంలో మనం చేపట్టబోయే ముప్పై ఒకటో తారీఖు కార్యక్రమాన్ని వందలాది లక్షలాదిగా తరలి రావాలని తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి తెలియజేస్తూ విప్లవాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మనం అరవై మంది కావచ్చు, ఎనభై మంది కావచ్చు, నూరు మంది కావచ్చు పోయే లోపల. అయితే ఒకటి ఇక్కడ అయ్యే ఐదు మండలాలకు సంబంధించి భవిష్యత్తులో కార్యాచరణ చేసి ఐదు మండలాలకు కూడా బాధ్యులు తీసుకోగలిగితే ఈ కార్యక్రమం చాలా చక్కగా ముందుకు పోతుంది. ఈ సందర్భంగా
స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ స్టార్ట్ చేద్దాం.
మాకు వచ్చినాడు.
పదకొండు అయింది, వచ్చే వాళ్ళు వస్తారు.
వేదావతికి నిధులను వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. వేదావతి ప్రాజెక్టు ద్వారా సాగునీరు తాగునీరును వెంటనే అందించాలి. వేదావతి ప్రాజెక్టు ద్వారా సాగునీరు తాగునీరును వెంటనే. వేదావతి ప్రాజెక్టు పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం అండి వైఖరి నశించాలి. రైతుల పట్ల ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వాల నిర్లక్ష్యం అండి వైఖరి, ప్రభుత్వాల నిర్లక్ష్యం అండి వైఖరి. వేదావతి ప్రాజెక్టు ద్వారా సాగునీరు తాగునీరును వెంటనే అందించాలి. వేదావతి ప్రాజెక్టు ద్వారా సాగునీరు తాగునీరును వెంటనే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం కర్నూలు జిల్లా ఉప కార్యాలయం జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆఫీస్ నందు జై భీమ్ ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు ముత్తు సుమాల అధ్యక్షతన జై భీమ్ ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకుల సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగినది నేడు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కొరకు ముప్పై సంవత్సరముల నుంచి ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో పస్తులుండి పిల్లలకు, ఇంట్లో భార్యలకు, కుటుంబానికే దూరంగా ఉండి ఎంతోమంది కూడా అమరులకై ఈరోజు ఆ అమరులు ఫలితమే ఎస్సీ వర్గీకరణ సాధించడం జరిగిందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటి దినమున పదిహేడవ తేదీన ఎస్సీ వర్గీకరణకు ordinance governor gazette G O number nineteen కూడా విడుదల చేసి మాదిగలు మాదిగ ఉపకులాల్లో కూడా ఆ గుండెల్లో కూడా వెలుతురు తీసుకురావడం కూడా జరిగింది. అందుకనే ముప్పై ఏళ్ల పోరాటం మా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం పంతొమ్మిది సంవత్సరం నుంచి కూడా వర్గీకరణ కొరకు పోరాటం చేసి మరి ఈరోజు సాధించుకోవడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు వారి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీకి, మరి టోటల్గా కూటమి నాయకులకి అందరూ కూడా త్వరలో త్వరలో జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘ విజయోత్సవ ర్యాలీగా నల్ల కండువలతోన మరి కదం తొక్కుతూ ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన భారీ ఎత్తున కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత ర్యాలీగా కూడా చేయడం కూడా జరుగుతున్నది. కాబట్టి ఆ ర్యాలీ విషయంలో ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మా దళిత గిరిజనులు మరి అంధకారంగా ఉన్నటువంటి మా జీవితాల్లో కూడా ఈ వెలుతురు తీసుకురావడానికి ప్రముఖంగా ప్రాధాన్యతగా మరి ఈ కూటమి ప్రభుత్వం కూడా మరి ప్రత్యేక పాత్ర కూడా వహించిందనే అనే కార్యక్రమంతో కూడా ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా మరి ర్యాలీ కూడా చేపట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి జై భీమ్ ఎంఆర్పిఎస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా గ్రామం నుంచి మరి రాష్ట్రం వరకు ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మేము నిర్ణయించిన డేటుకి కూడా ఆ డేటుకి కూడా మీరు అందరూ కూడా తరలి వచ్చి ఆ ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ ర్యాలీ కృతజ్ఞత ప్రభుత్వానికి మరి తెలుపుతున్నటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని కూడా నేడు పిలుపునిచ్చినాం. కాబట్టి మిత్రులారా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు జరిగినా మనకంటూ మరి మన మాదిగలు, మాదిగ ఉపకులాలు కూడా మరి నిజంగా మనం మన జీవితాల్లో, మన పిల్లల జీవితాల్లో కూడా వెలుతురు రావ రావడం మరి ఖచ్చితమని కూడా నేను ఈరోజు ఎంతో సంతోషపడుతున్నా. రాబోయే రోజుల్లోన జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘ లక్ష్యాన్ని కూడా చేకూరుస్తూ మరి రాబోయే రోజుల్లోన జై భీమ్ ఎంఆర్పిఎస్ సంఘం ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ప్రైవేట్ రంగాల్లో కూడా రిజర్వేషన్ కూడా సాధించే విధంగా విప్లవ పోరాటాలు కూడా సా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, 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 జై భీమ్.
చదువుతున్నటువంటి పేద విద్యార్థులైనటువంటి ఈ జహూరా వాళ్ళ నాన్నగారు అయితే టాపీ మేస్త్రిగా చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయిని బాగా చదివించారు. తాను మా స్కూల్ ఫస్ట్ రావడం అనేది మా టీచర్స్కి మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై మూడు మార్కులతో బాపట్ల మండలంలోను బాపట్ల టౌన్లోను గవర్నమెంట్ పాఠశాలలో మొదటి స్థానంలో వచ్చినందుకు మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
జిల్లా స్థాయిలో.
నెక్స్ట్ రెండో సెకండ్ దాంట్లో కావ్యాంజలి అమ్మాయి ఐదు వందల నలభై ఎనిమిది మార్కులతో సెకండ్ ప్లేస్తో, తర్వాత మూడవ స్థానంలో ఐదు వందల ముప్పై నాలుగు మార్కులతో రూపా స్వాతిక కూడా మొదటి స్థానంలోకి రావడం. వీళ్ళ ముగ్గురు కూడా మా పాఠశాలకు మంచి పేరు ప్రతిష్టలు. వీళ్ళే కాదు, ఇంకా మొత్తం ఐదు వందల ఎబో వచ్చిన వాళ్ళు పదకొండు మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మా పాఠశాల తరపున, మా సిబ్బంది తరపున, మా ఉపాధ్యాయులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.